హాయ్ అండి, నమస్తే. ఈరోజు స్పెషల్ పచ్చి Royyalu పచ్చిశనగపప్పు అండి. ఒక చిన్న టీ గ్లాస్ తీసి నానబెట్టేసుకున్నాను. మసాలాకు వచ్చేసి చూడండి, చెక్క, లవంగాలు, యాలకులు, జీలకర్ర, ధనియాలు నానబెట్టేశాను. పచ్చి కొబ్బరి, ఒక నాలుగు ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఇంతేనండి, సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ధనియాలు ఇవన్నీ కూడాను, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఈ మసాలా అంతా కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. మనం ఆనియన్స్, గ్రీన్ చిల్లీ కట్ చేసుకున్నాం కదా, అవి వేసేసుకొని కొంచెం వేగనిద్దామండి. పసుపు కూడా వేసుకుందాము. అవి వేగిన తర్వాత నెక్స్ట్ వెళ్దాం ప్రాసెస్కి. కరివేపాకు వేద్దామండి. ఇప్పుడు కొంచెం మరి ఆనియన్స్ వేగాలంటే నేను ఎప్పుడూ చెప్పేదే సాల్ట్ సాల్ట్ వేసేసుకుందాం. కొంచెం వేగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ వేగినాక నెక్స్ట్ అల్లం వేసుకుందాం. ఉల్లిపాయ అయితే బ్రౌన్గా వచ్చింది కదండి, అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోవాలి కదా. వేగినాయి కదండి. ఇప్పుడు మనము ప్రాన్స్ వేసేసుకుందాం. వేసి కలుపుకొని కొంతసేపు మగ్గనిచ్చేద్దామండి. ఫ్రైలు అయితే వేగుతున్నాయి కదండి. మనం నానబెట్టిన శనగపప్పు కూడా వేసేసుకుందాం. కొంచెం సేపు ఇవి కూడా మగ్గిన తర్వాత అప్పుడు మనము ఉప్పు కారం వేసేసుకుందాం. ఇప్పుడు మనము ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇది వేసేసుకుందామండి. దీంతో కూడా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు కారం వేసేసి మూత పెడదాం. మనం మసాలా కూడా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కారం మీరు తినే రుచిని బట్టి కారం వేసుకోవాలండి. మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఉప్పు ఇందాక సాల్ట్ కొంచెమే వేసుకున్నాము, కళ్ళుప్పు కొంచెమే వేద్దాము. తర్వాత కావాలంటే వేసుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువైంది అనుకోండి తీయలేము మళ్ళీ. ఓకేనా? కూర మాత్రం మరి అదిరిపోద్దండి, వేరే లెవెల్లో ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఈ కూరలో చల్లటి నీళ్ళు పోయట్లేదు. నేను మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, కూర చప్పదనం వచ్చేస్తుంది, ఎప్పుడైనా సరే బాయిల్డ్ వాటరే పోసుకోండి అని. అయిగోండి, నేను మరగబెట్టాను, పొగలు వస్తున్నాయి చూసారా. ఇప్పుడు కూరకు సరిపాను కొంచెం చాలు. దీనిలోనే గరం మసాలా కూడా వేసేసుకుందాం. చక్కగా ఉడుకుద్ది పచ్చివాసనపై. ధనియాలు, చెక్క, లవంగాలు ఇవన్నీ వేసాను కదా, అది కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు ఇంకా మనకి ప్రాసెస్ ఏం లేదండి, దగ్గరికి ఉడకనిద్దాం చక్కగా. వేడి నీటిలో పోసాం కాబట్టి టేస్ట్ కూడా మారదు, చక్కగా దగ్గరకు ఉడుకుద్ది అనమాట. ఉడకనిద్దాం. అయితే దగ్గరికి అయిందండి. ఉప్పు, కారం, మసాలా అసలు పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు మనము కొత్తిమీర వేసేసుకుందాం.
ఇది కూడా కొంచెం మగ్గిన తర్వాత ఒక టూ మినిట్స్ ఆగేసి మనము దించేసుకుందామండి. ఇది చపాతీలకు కూడా తినొచ్చండి, వైట్ రైస్లోకి బాగుంటుంది. చాలా చాలా బాగుందండి. అసలు కూర చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. yummy yummy taste అనమాట. ఒక పది నిమిషాలు ఆగేసి ఆపేసుకుందామండి. ఆల్రెడీ దగ్గరికి అయిపోయింది చక్కగా. అలా ఉంటేనే బాగుంటుంది, వాటర్ వాటర్గా ఉంటే కర్రీ బాగోదు. చూసారండి కర్రీ అయితే ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. మరి మనమైతే ఆగం కదా, వేడి వేడి రైస్ కూడా పెట్టేసుకున్నాను. చూడండి పొగలు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్పేస్తాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి, ప్లెయిన్ రైస్లోకి చాలా బాగుంటుంది. అసలు ఇట్లాంటి కూరలు తింటే మన జన్మ ధన్యమేనండి. ఒక్కొక్కళ్ళు పావు కేజీ బియ్యం తినేస్తాం రైసు వండేసుకొని శుభ్రంగా. ఇలాంటి కూరలు కనుక మనం ట్రై చేస్తే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా అండి? Thank you for watching అండి. Thank you so much. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి అండి. వీడియో చూసి లైక్ చేయండి ప్లీజ్ అండి. Thank you so much.